హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు పాలకూర అలాగే ఎండు రొయ్యలు వేసి చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ముందుగా పాలకూరని నీట్గా కడుక్కొని అలాగే చిన్న చిన్న ముక్కలుగా తరిగి పక్కన ఉంచాలి. అలాగే ఎండు రొయ్యల్ని నీట్గా చేసి తలతోక తీసి నీట్గా కడుక్కొని పక్కన ఉంచాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకొని పక్కన పెట్టాలి. అలాగే పొయ్యి మీద ఒక బాణీ తీసి పెట్టి దానిలో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో ముందుగా పోపు సరుకులు వేయాలి. ముందుగా 2 ఎండుమిరపకాయలు, 5 వెల్లుల్లి రేకలు, అలాగే జీలకర్ర వేసి బాగా వేగించుకోవాలి. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. అవి బాగా కలిపి బాగా వేగిన తర్వాత దోరగా గోల్డ్ కలర్లో వేగాలి. వేగిన తర్వాత బాగా ముందుగా చూసుకోవాలి వేగాయా లేదా అనేసి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగా వేగుతాయి. అలాగే తర్వాత వేగిన తర్వాత ఎండు రొయ్యలు వేసుకోవాలి. ఎండు రొయ్యల్ని బాగా వేపాలి, పచ్చివాసన లేకుండా బాగుంటాయి. అలా వేపడం వల్ల బాగా వాసన వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. అలా బాగా వేపి దానిలోని 2 టీ స్పూన్ల కారం, అలాగే 1 టీ స్పూను సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అలాగే ఎండు రొయ్యలు కొద్దిగా ఉడకాలి కాబట్టి వేసుకోవాలి, పచ్చివాసన లేకుండా ఉంటుంది. అది ఉడికిన తర్వాత వాటర్ దగ్గరగా అయిపోయిన తర్వాత చుక్కకూర వేసుకోవాలి. చుక్కకూర వేసుకొని బాగా కలిపి దానిలోని మూత పెట్టేసి ఉంచాలి. సిమ్లో పెట్టాలి, పెద్ద మంట పెట్టకూడదు. సిమ్లో పెడితే ఆకులో నీరు ఉంటుంది కాబట్టి వెంటనే మగ్గిపోతుంది ఆకు చాలా బాగా. అసలు వాటర్ వేయకూడదు, మెత్తగా అయిపోతుంది చుక్కకూర. బాగా అయిన తర్వాత దగ్గరగా ఇంకబెట్టాలి. ఎగరబెట్టి బాగా మంచి స్మెల్ వస్తుంది. రొయ్యలు వేస్తాం కదా, రొయ్యల స్మెల్ బాగుంటుంది, గోంగూరలాగే ఉంటుంది పుల్లగా చుక్కకూర. దానిలో సాల్ట్ సరిపోతుందో లేదో చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుంది. కొంచెం కారం ఎవరైనా ఇష్టమైన వాళ్ళు, కారం ఇష్టమైన వాళ్ళు కారం వేసుకోవచ్చు. కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి. Watching for my video.